అర్థం అవుతాయి మేడం. అంటే కొంచెం హిందీ అంటే కొంచెం చదవడం రాదు. అక్కడికి మేడం చెప్పింది. అసైన్మెంట్స్ కూడా పెడతారు. ఇంకా అక్షరాలు సబ్జెక్ట్స్ అన్నీ బాగా
ఇంకేం లేదు.
హిందీ ఒకటే.
హిందీ మెయిన్.
మేడం కూడా డ్రాయింగ్.
మీరు పదకొండున్నరకు పడుకుంటుంది మా పాప, నాలుగున్నరకు లెగుస్తుంది. ఐదు గంటలు నిద్ర ఎలా సరిపోతుంది?
మరి వర్క్స్ బాగా ఎక్కువ ఇచ్చేస్తున్నారండి. అందుకు మరి చదవాలి కదండి ఈ ఒక సంవత్సరం.
ఇంకో గంట ఎక్కువ పడుకుంది అనుకోండి, ఇంకా బాగా ఎక్కుతుంది కదా.
అమ్మ, నేను నాలుగున్నరకు లెగ్గొడితే, నాలుగింటికల్లా లెగ్గొడితే నాలుగున్నర పావుతక్కువ ఐదింటికి లేస్తుందండి.
ఆ, ఆరు గంటలన్నా పిల్లలు పడుకోకపోతే
మళ్ళీ చేస్తుంది. అంటే మరి వర్క్స్ ఎక్కువ, అసైన్మెంట్లు ఏమో డైలీ ఉంటాయి.
చదివేస్తుంది. నీకు గంట లేటుగా ఇంకో ఇంకో గంట ఎక్కువ పడుకున్నా చదవగలవా? కంప్లీట్ చేయగలవా అసైన్మెంట్? చేస్తుంది.
అన్ని కంప్లీట్ చేస్తున్నా. మళ్ళీ స్కూల్ నుంచి సార్ ఒకటే ఫోన్ చేస్తూ ఉంటారు, ఏ టైంకి లేస్తున్నారు, ఏంటి, చదువుతున్నారా అని.
కంప్లీట్ కంప్లీట్ చేసేస్తే కనుక ఒక గంట ఎక్స్ట్రా పడుకోనివ్వండి. ఆరు గంటలు మినిమం కదా. ఆ?
ఏ బాగా.
ఆరు గంటలు చదవకపోతే అప్పుడు మీ ఇష్టం, మీరు నిద్ర పెట్టకపోయినా నేనేమన్నా చదువుతుంది కదా. ఏ రోజు రోజు కంప్లీట్ చేసింది అనుకోండి, సిక్స్ అవర్స్ పడుకోబెట్టండి.
తీసుకొచ్చాను, మీరు వచ్చి చూసారు. మీకు ఇవన్నీ ఇందులో ఉంటాయి పేపర్స్. చూడు, హ్యాండ్ రైటింగ్ ఎంత బాగా రాస్తుందండి. ఇంగ్లీష్ మీడియం తెలుసా? బాగా రాస్తుంది. ఏం చేస్తారు మీ పాప? ముందు ఇదే రారా మీరు స్కూల్కి? ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ కాదు, జూన్ తర్వాత మీరు స్కూల్కి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు? మీ పాప కోసం నేను మాట్లాడేది. పర్లేదు చెప్పండి. ఇది ఫస్ట్ టైం కదా. మరి ఎలా చదువుతుంది, ఎందులో డల్గా ఉంది అనేది మీరు ఫస్ట్ అయి ఉంటుంది, అవునా? జస్ట్ ఒక్కసారి వచ్చి క్లాస్ టీచర్కో హెచ్ఎం గారికో కనబడాలి కదా, మరి ఎందుకు రాలేదు? అంటే ఇంటి దగ్గర బాగా చదువుతుంది, ఇక్కడ బాగా చదువుతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చి దీనికి ఇప్పటికి రెండు సార్లు ఎగ్జామ్స్ అయినాయి. అంతకుముందు మీకు తెలుసా, ఎగ్జామ్స్ అంటే మనం పేపర్లు ఇచ్చేవారు తెలుసా?
అసెస్మెంట్ బుక్ అదేనా?
ఇదే చూడు అమ్మాయి రైటింగ్ ఎంత బాగుంది. మీ అమ్మాయి రైటింగ్ అమ్మ నీదేనిది? నీ పేరు?
నాగేశ్వరి. పాక నాగేశ్వరి.
పాకా నాగేశ్వరి. చూసారా హ్యాండ్ రైటింగ్ ఎంత గుడ్ హ్యాండ్ రైటింగ్ ఎంత బాగుందో తెలుసా? మీ అమ్మాయి బాగా రాస్తుంది. అంతకుముందు మనం పేపర్స్ ఇచ్చేవాళ్ళం, వీళ్ళు కరెక్షన్ చేసేసేవారు. వీళ్ళు మీకు
హండ్రెడ్.
హ్యాపీగా ఉందా మీ చూడు ఒకసారి తీయ పేరు పట్టుకుని ఏమైపోదు. ఆ అమ్మాయి రాసిన ఎగ్జామ్ పేపర్ ఇది.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఐదు వరకు చదివారా? అందుకే మీకు తెలీదు
డ్రాయింగ్స్ కూడా బాగా వస్తుంది మేడం. డ్రాయింగ్స్ గీసినప్పుడు
డ్రాయింగ్ చూస్తే బయాలజీ అనగానే మనకు ఫస్ట్ I mean డయాగ్రామ్స్కి బాగా మార్క్స్ పడతాయి. చూడండి ఎంత బాగా వేస్తుంది మీ పాప. హ్యాపీయా? ఇది ఇది కాకుండా స్కిల్స్ అంటే చదువు కాకుండా మేడం మేడం
సార్. ఆ బుక్ అసెస్మెంట్ బుక్ చెప్పండి, అది చెప్పండి.
ఆ, ఇది కాకుండా, అదే I mean academic wise కాకుండా అమ్మాయికి కో కరిక్యులర్ యాక్టివిటీస్లో ఏమి ఇంట్రెస్ట్గా ఉంది? నీకేం ఇంట్రెస్ట్ అమ్మా? డ్రాయింగ్.
అమ్మ ఎవరు?
ఇంకా
మేము మెడికల్
రైటింగ్. ఓకే, అది అలాగే బుక్ తెలుస్తుంది.
లోపలికి అవసరం లేదు కదా, పని లేదు కదా లోపల.
ఇంకా
బయట ఉండండి, పిలిస్తే వద్దు కానీ బయట ఉండు.
కబడ్డీ అవుతుంటుంది.
స్పోర్ట్స్, గేమ్స్ చూస్తారా? మీ మీకు తెలుసా మీ అమ్మాయికి ఇవన్నీ ఇంట్రెస్ట్? చదువు కాకుండా డ్రాయింగ్ బాగా వేస్తుంది, కబడ్డీ బాగా ఆడుతుంది.
పర్లేదు, నిజం నిజం మంచిది ఎప్పుడు.
సార్ చెప్తారు
నీకు అర్థం కాకపోవడానికి సార్కి సంబంధం ఉంది. సారు దేవుడే అయి ఉండొచ్చు, కానీ మనకు అర్థం కాకపోవచ్చు. దీనికి దానికి సంబంధం లేదు.
ఫిజిక్సే రావట్లేదు అంటున్నాను.
ఆ?
ఫిజిక్సే నాకు అర్థం అవ్వట్లేదు అంటుందండి.
ఫిజిక్స్ నీకు అర్థం కావట్లేదు నాన్న. మరి అర్థం కానప్పుడు మనకి సాయంత్రం five to six, four to five మీరు ఇప్పుడు తను అన్నిట్లో బాగా చదువుతుంది, ఫిజిక్స్ కొంచెం అర్థం కావట్లేదు.
twenty five వచ్చాయి madam. Maths seventy eight అండి.
ఫిజిక్స్ స్కూల్ అయిపోయిన వెంటనే కూర్చుని ఒక వన్ అవర్ ఉంటే ఆ టైంలో టీచర్ చెప్తారు కదా నాన్న, అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా? ఆ? అలా పికప్ చేసుకో.
సెల్ఫ్ డిఫెన్స్ రెడీ చేయండి.
ఎందుకంటే ఏదో క్లాస్ మిస్ అయినప్పుడు ఆ క్లాస్ ఏదో చెప్పేస్తారు, అర్థం కాదు, అందరికీ అర్థం కాదు, అదేం పర్వాలేదు.
సెల్ఫ్ డిఫెన్స్ బయట రెడీ చేయండి. పిల్లల్ని రెడీ చేసి పెట్టండి.
కానీ అర్థం కాకపోయినా మనం నేర్చుకోవడం ముఖ్యం కదా. ఉం? ఇప్పుడు దీన్ని
టాపిక్ ఇంకొకసారి మళ్ళీ సార్ వస్తున్నారు కదా, కొంచెం కలిసి ఒకసారి పర్సనల్గా వచ్చి కలిసి అప్పుడు ముందుకు వచ్చి పర్సనల్గా అంటే ముందుకు నువ్వు ముందుకు వచ్చి అడిగితేనే కదమ్మా తెలుస్తుంది.
ఉం? అడగాలి, మొహమాట పడకూడదు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాసెస్ కూడా చెప్తున్నారు స్కూల్లో.
చెప్తున్నారండి. చెప్తున్నారు.
ఆ టైంలో దీన్ని కొంచెం మొహమాట పడకుండా నేను ఆ రోజు మిస్ అయ్యానని అడిగితే ఆ, కొంచెం అర్థం అవుతుంది.
ఆ! చెప్తారు. అవునండి.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి పికప్ చేస్తే అయిపోతుంది.
ఆ!
ఓకే, నాకైతే
ఇంకా మీకు ఎంతమంది పిల్లలు?
అన్నీ అర్థమవుతుందా? ఓకే, ఎన్ని మార్క్స్ మార్క్స్ ఎలా వస్తున్నాయి? ఏ గ్రేడ్స్ వస్తే ఏబిసిడి అని నాలుగు ఉన్నాయి కదా, ఏమొస్తుంది? ఏఆర్బి వస్తుంది. ఏమవ్వాలని? నెక్స్ట్ ఐఏఎస్ అవ్వాలని. ఓకే, అయ్యి ఇప్పుడు మనకి టెన్త్ క్లాస్ తర్వాత టెన్త్లో నువ్వు టెన్త్ క్లాస్లో ఉన్నావు కదా, హిందీ కానీ మ్యాథ్స్ కానీ అర్థం able to understand.
She's
పేరెంత?
Brahmani
Brahmani. A class? Tenth class. ఇక్కడ మీకు నీకు ఫాదర్ ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటారా, మదర్ ఎక్కువ తీసుకుంటారా? ఇద్దరు తీసుకుంటారా? ఏం చేస్తారా
కూలి పని.
కూలి పనా? మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు?
పెయింటింగ్.
మీరు వచ్చారు, మీకు చాలా మంది రాలేదు పేరెంట్స్.
వచ్చారు. వచ్చారండి.
వచ్చారా? మీ ఫ్రెండ్స్ పేరెంట్స్ అందరూ వచ్చారా? కొంతమంది వచ్చారు, ఎక్కువ మంది రాలేదు కదా.
వాళ్ళ పేరెంట్స్ చాలా మంది వచ్చారు. చాలా మంది పేరెంట్స్.
ఎలాగో కలిసిందా?
ఎలకండి, ఎలక, ర్యాట్ ర్యాట్ ర్యాట్.
ఎక్కడికి వచ్చింది? ఆహా, దానివల్ల జ్వరాలు
ఏం రాలేదండి.
అదే కదండి, వ్యాక్సిన్ వేస్తున్నారండి. ప్రివెన్ ప్రివెన్షన్ ప్రాబ్లం ఏం లేదండి.
ప్రాబ్లమ్ ఏం లేదండి. బాగానే ఉన్నారు.
మిగిలిన విషయాల్లో
విన్నారా అందరూ? ఏ క్లాసు? ఫిఫ్త్ క్లాసా? అర్థమవుతుందా సబ్జెక్ట్స్? మీ వర్క్ బుక్స్ ఏవి? పైన మీ క్లాస్ కాదా? పరిగెట్టిన ఆడుకుంటున్నారు కదా. ఈ బుక్స్ ఎవరు ఇచ్చారు?
ఇది మామూలు పాత ఇది ఇచ్చిందే స్టోరీస్ మేడం.
రోజు జన్మం పెడతారమ్మా.
ఆ కిట్లోనే మొత్తం బుక్స్, బొమ్మలు. ఈ బొమ్మలు చూస్తే చెప్పేస్తారు మేడం పిల్లలు. మనకున్న స్కూల్సే తొమ్మిది వందల యాభై ఐదు సంథింగ్ మేడం. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒకటి నుంచి ముప్పై వరకు ఎలిమెంటరీ ఎలిమెంటరీ వన్ టెన్ వన్ ఫిఫ్టీ.
బాగా
Okay.
పొద్దుట ఎక్కడికి వెళ్ళాము? పెద్ద టాబ్లెట్ అక్కడ వన్ ఫిఫ్టీ, హై స్కూల్లో వన్ ఫిఫ్టీ ఉంటున్నారు. ఇక్కడ మీకు వన్ టెన్ ఉన్నారు.
ఎంతమంది ఎలిమెంటరీలో ఇప్పుడు ఇక్కడ?
Five members teachers అండి.
కాదు కాదు, పిల్లలు ఎంతమంది?
One ten.
Good number
మా అన్నదేవరపేట క్లస్టర్కి హైయెస్ట్ మేడం.
ఇదమ్మా.
ఇక్కడ
జిల్లాలో హైయెస్ట్లో ఉంటుందా?
మండలమే మండలం అయ్యేది.
వంద దాటిన
మండలం.
మన క్లస్టర్ కండి అన్నదేవరపేట
వంద దాటిన స్కూల్స్ కూడా
వంద వంద దాటిన ఎలిమెంటరీ స్కూల్స్ ఎన్ని ఉంటాయేమో జిల్లాలో?
సింగిల్ డిస్ట్రిక్టే మేడం నాకు తెలిసి. ఒకసారి ఏం బుక్ చేయండి. వంద దాటిన ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అందులో మీది వన్ ఆఫ్ the అందుకని అడిగాను.
ఎప్పుడు వన్ ట్వంటీ అట్లా ఉంటుంది.
పెట్టేసుకో.
స్టడీ కూడా
అంటే door to door అంటే సంబంధం.
ఏప్రిల్ నెలలో door to door campaign చేస్తాం.
సంబంధం చేస్తా. ఏమని?
అంటే గవర్నమెంట్ పథకాలన్నీ గురించి వివరిస్తాం మ్యామ్.
మన గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీ.
ఉమ్,
మాకు తల్లికి వందనం ఉంది కదండి, అది చెప్తాము.
ఉమ్, ఉమ్,
టీచింగ్ గురించి చెప్తాము. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాతో ఇంటరాక్ట్ అవ్వడం. మేము ఎక్కువ ర్యాపోర్ట్లో ఉన్నామండి.
ఉమ్.
గ్రూప్స్ ఫామ్ చేసుకున్నాము. ఎప్పుడు పేరెంట్స్తో పేరెంట్స్ గ్రూప్స్ ఉన్నాయండి.
విత్ పేరెంట్స్తో
అమ్మ, మీరు మనకి అంగన్వాడీ నుంచి ఇక్కడికి ఎంతమంది పిల్లలు వచ్చారు? ఒకటికి
ఒకటికి సిక్స్ మెంబర్స్ వచ్చారు.
సిక్స్. ఇంకా అంగన్వాడీలో ఫైవ్ ప్లస్ అంటున్నారు, మూడు సెంటర్లా?
అంటే మా మూడు మూడు సెంటర్లు ఉన్నాయి మేడం. మూడు సెంటర్లు ఉంటే ఇక్కడ మా పక్కన నుంచి సిక్స్ మెంబర్స్ వచ్చారు. ఇంకో సెంటర్ నుంచి ఇద్దరు వచ్చారు. ఒక సెంటర్ నుంచి ఒకళ్ళే వచ్చారు. అంటే మిగతా పిల్లలందరూ ప్రైవేట్ కాలేజ్ నుంచి మాకు వచ్చేసారు మేడం. అంటే మాకు
ప్రైవేట్ నుంచి వచ్చారా?
కాన్వెంట్ నుంచి వచ్చారు మ్యామ్ ఎక్కువ.
ప్రైవేట్ నుంచి సిక్స్టీన్ మెంబర్స్ వచ్చారు మేడం.
అంటే they are impressed about our teaching also ma'am.
Okay,
అంటే మాకు ట్రైనింగ్స్ అవి ఇస్తున్నారు.
ఉండేదండి. టూ ట్వంటీ ఫైవ్ ఎంతో ఉండేదండి.
అప్పుడు అంత ఉండేదా?
హైయెస్ట్.
two twenty five.
ఉండేదండి.
అప్పుడు మనకి కరోనా టైంలో మ్యామ్ ప్రైవేట్ స్కూల్స్కి బెనిఫిట్స్ ఏమీ లేవన్నప్పుడు అప్పుడు ఎక్కువ వచ్చారు మ్యామ్.
ప్రైవేట్ నుంచి మెంబర్స్ వచ్చేసారు.
యాక్చువల్గా మన ప్రో
రోజు మనము మెగా పీటీఎంలో భాగంగా తాళ్లపూడి మండలంలో రెండు స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. ఒకటి హై స్కూల్, ఒకటి ఇప్పుడే ఎలిమెంటరీ స్కూల్. సో హై స్కూల్లో డీటెయిల్డ్గా పేరెంట్స్ కూడా పేరెంట్స్తోని, టీచర్స్తోని, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. పిల్లలు చాలా వరకు చాలా విషయాలు కూడా ఆ, వాళ్ళ హోంవర్క్స్ గురించి, వాళ్ళ సిలబస్ గురించి, వీటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. పేరెంట్స్ కూడా ఆ, వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలు పిల్లలతో మాట్లాడడం జరిగింది. టీచర్స్ కూడా ఇష్యూస్ చెప్పడం జరిగింది. సో చాలా మంచి ప్రొడక్టివ్ డిస్కషన్ టూ అవర్స్ జరిగింది. సో పేరెంట్ టీచర్ మీటింగ్ ఎలా అయితే జరగాలో అలా అందరూ కూడా ఓపెన్గా సమస్యలు చెప్పుకున్నారు. ప- పిల్లలకు సంబంధ సంబంధించిన ఇష్యూస్ కానీ, చదువు గురించి కానీ అన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదే ఎలా అయితే, ఏ ఉద్దేశంతో అయితే మనం పేరెంట్ టీచర్ మీటింగ్ జరగాలో అలా జరిగింది. సో ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఇప్పుడే అందరూ భోజనం చేశారు. ఇక్కడ కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ దగ్గర ఉన్నా సరే ఆటో పెట్టుకుని మరి వేరే ఏరియాస్ నుంచి ఈ స్కూల్కి వస్తున్నారని చెప్పారు. చాలా బాగా చెప్తున్నారు. సో ఇంకా మి- మిగతా స్కూల్స్ విజిట్ కూడా చేసి ఇలానే అన్ని స్కూల్స్ కూడా ఉండాలని మేము కా- కా- కార్యాచరణ చేస్తున్నాం. Thank you.
Me madam, మీరు ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏంటి? మీరు?
పర్లేదు.